ayodhya లో రామమందిర ప్రారంభోత్సవంలో పాల్గొనే అవకాశం తనకు రావడంపై ప్రముఖ సినీ నటుడు chiranjeevi హర్షం వ్యక్తం చేశారు. భావోద్వేగంతో ఉక్కిరి బిక్కిరవుతున్నట్లు తెలిపారు. తన ఇష్టదైవం హనుమంతుడే ఈ ఆహ్వానం పంపించినట్లు భావిస్తున్నట్లు వ్యాఖ్యానించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం దక్కడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమం అని, తనకు ఈ క్షణాలు జీవితాంతం గుర్తుంటాయని వ్యాఖ్యానించారు. ఇదంతా ఆ భగవంతుడి ఆశీర్వాదమే అని అన్నారు.